కర్నూలు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయిన 19 మందిలో 18 మందికి డీఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాయి. ఇటు వైద్యులు మృతుల కుటుంబ సభ్యుల నుంచి డీఎన్ఏ నమూనాలను సేకరించి మంగళగిరిలోని స్టేట్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. ఆదివారం ఉదయం డీఎన్ఏ రిపోర్టులు రావడంతో అధికారులు మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. మృతదేహాల తరలింపునకు అంబులెన్సులను కూడా ఏర్పాటు చేశారు. మృతుల్లో ఒకరిని మాత్రం ఇంకా గుర్తించాల్సి ఉంది. 19 మంది మృతికి కారణమైన బస్సు ప్రమాదంపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామని కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. రోడ్డుపై పడి ఉన్న బైకును గమనించకుండా డ్రైవర్ బస్సును పోనివ్వడం వల్లే రాపిడికి మంటలు చెలరేగాయని ప్రాథమికంగా తెలుస్తోందన్నారు. మద్యం తాగి బైక్ నడిపిన శివశంకర్ డివైడర్ను ఢీకొట్టడంతో మృతి చెందారని, బైక్పై ఉన్న అతని స్నేహితుడు ఎర్రిస్వామి గాయాలతో బయటపడ్డాడని చెప్పారు.
బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది. Basing on the reports from FSL, మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈ రోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ 19 అంబులెన్స్ అరేంజ్ చేసాము. దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. సో అన్ని దాంట్లో పెట్టి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో, FIR copy, inquest, post mortem అవన్నీ దాంతో procedure, as per procedure we are handing over the bodies to the victim families అండి.
sir, cases ఏమైనా కట్టినారు సార్ దీని మీద, ఘటనల మీద, ప్రమాదం?
సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఉలిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది. నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్లో అంటే టూ వీలర్ సపరేట్గా స్లైడ్ అయ్యి పడడము, దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. సో అంటిల్ ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది ఏమంటే, ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా, వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము, ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు. బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి. టూ వీలర్ రైడర్ ఎవరున్నారు శివశంకర్, అతనిది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఈ రోజు మార్నింగే వచ్చింది. అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయింది. వాళ్ళు స్కిడ్ అయిపడ్డారు అనేది మనకి ఇప్పుడు దాకా ఉన్నట్టు సమాచారం అండి. అక్కడ డివైడర్ ఉందండి. డివైడర్ కి పట్టే ఆ బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు పిలియన్ రైడర్ ఎవరున్నారో ఆ బాడీ కొంచెం పక్కకు లాగారు. ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చింది. ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి. ఆ స్పీడ్ లో టూ వీలర్ అనేది ఒక 20 మీటర్ ముందుకు వెళ్ళింది. ఓకే, సో ఆ బాడీని మధ్యలో రోడ్ మీద ఉన్న బాడీని పిలియన్ రైడర్ ఎర్రిస్వామి ఎవరు ఉన్నారో అతను పక్కకు లాగాడు. ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత 120 to 150 meters మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని.
అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు until the bus came to halt. ఇప్పుడు ఉన్న ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను. As of now investigation says that తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్ లో వచ్చారు. వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్ లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ తీసుకుంటూ వచ్చామండి. ఈ రోజుకి నేను చెప్పింది ఈ these are the facts as per the investigation until now. Okay, ఏదైనా కొత్తగా వస్తే అగైన్ will be updating.